నమస్కారం అండి రాయవరం మండలం వింటూరు గ్రామానికి చెందిన పిల్లి రాజు అనే వ్యక్తి ఆయనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు ఒక పగ పిల్లవాడు ఒక ఆడపిల్ల ఈ రోజు స్కూల్లో ఉన్నప్పుడు సుమారు మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో వాళ్ళని స్కూల్ నుంచి తీసుకొచ్చి ఆడిస్తానని చెప్పి ఈ కాలువ గట్టిని తీసుకొచ్చి కాలువ మీద నుంచి తోసివేయడం జరిగింది దాంతో ఆ అతను కుమారుడు ప్రాణాలతో బయటపడడం జరిగింది అలాగే ఆ పాప ఈ కాలంలో మునిగి చనిపోవడం జరిగింది అతను తండ్రి ఇలా అప్పులు పాలు అవ్వడం వల్ల మరి ఇతర కారణం వల్ల అతను ఇద్దరు పిల్లల్ని చంపి అతను చనిపోవాలనే ఉద్దేశంతో ఇలా తీసుకొచ్చినట్టుగా తెలుస్తుంది ప్రస్తుతానికి అతను ఆచూకీ తండ్రి ఆచూకీ ఇంకా మనకి లభ్యం కాలేదు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం ఒకవేళ తండ్రి వచకున్నా చనిపోయినా అతను కూడా ట్రేస్ చేస్తాం థ్యాంక్ యూ కాకినాడలోనే ఇలాంటి సంఘటన జరిగిందండి జరిగింది మీ అడ్వైజ్ దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం ఇది చాలా దురదృష్టకర సంఘటన ఎందుకంటే ఈ రోజుల్లో చాలా మంది పిల్లలు లేక ఎంతో బాధపడుతున్నారు అనేక మంది పిల్లల కోసం లక్షలు ఖర్చు పెట్టి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు అలాంటి తరుణంలో అప్పుల బాధతో గానీ మరే ఇతర కారణాల వల్ల పిల్లల మీద ఎలాంటి కక్ష సాధింపు చర్యలు చేయడం అనేది చాలా మూర్ఖత్వం అది అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను మీ ఎవరికైనా పర్సనల్ ఇష్యూస్ ఉంటే అది ఏ రకంగా సాల్వ్ చేసుకోవాలో చేసుకోవాలో కానీ ఆత్మహత్య చేసుకోవడం అనేది ఇచ్చాను ఆత్మహత్య వారే ఆత్మహత్య చేసుకోవడమే కాదు వారి కుటుంబ సభ్యుల్ని గాని పిల్లల్ని గాని ఆత్మహత్యకు ప్రేరేపించడం కూడా మూర్ఖత్వం అవుతుంది దయచేసి ఎవరైనా సరే మీ దృష్టిలో ఎలాంటి వారు తారసుపడినప్పుడు ఇలాంటి పరిస్థితి ఎదురవుతున్నప్పుడు సైక్రాటిస్ట్ ద్వారా గాని లోకల్లో ఉన్న పోలీసు వారికి గానీ సమాచారం తెలియజేసి వాళ్ళు కౌన్సిలింగ్ పొంది ఇలాంటి పరిస్థితుల నుంచి బయటకు రావాలని కోరుకుంటున్నాం థ్యాంక్ యూ